ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటన. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు మరియు లేబర్ కోడ్స్తో రద్దయ్యే కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా జూలై తొమ్మిదిన ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ పిలుపుతో ఒక్కరోజు సమ్మెలో పోస్టల్ ఉద్యోగులు అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం తరపున పాల్గొనడం జరిగింది. పోస్టల్ డిపార్ట్మెంట్లో నూతనంగా ప్రవేశపెట్టినటువంటి ఐడీసీని తక్షణమే విరమించుకోవాలని, గ్రూప్ సి రికగ్నైజేషన్ను వెంటనే పునరుద్ధరించాలని యూనియన్ నాయకులు గ్రామీణ డాక్ సేవక్ మంచిర్యాల బ్రాంచ్ కార్యదర్శి పి సత్యనారాయణ తెలిపారు. తర్వాత సమ్మెలో పాల్గొన్నటువంటి ఉద్యోగులందరూ కలిసి కాంటా చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు.
కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, నల్ల చట్టాలు, నల్ల చట్టాలు, లేబర్ కోడ్లను రద్దు, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, కార్మిక చట్టాలు, కార్మిక చట్టాలు, కార్మిక చట్టాలు, కేంద్ర ప్రభుత్వ.